జై కె.సి.ఆర్, జై తెలంగాణ.
Happy birthday K C R.
అందరు ఉండండి, అక్కడిక్కడ పోద్దండి. అందరు వరుసగా నిలబడి సింగిల్ సింగిల్ ఎవరు? జై తెలంగాణ, జై కె.సి.ఆర్,
జై కె.సి.ఆర్,
కె.సి.ఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ, జై ఎస్ఎన్ఆర్, జై ఎస్ఎన్ఆర్,
వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై ఎస్ఎన్ఆర్, జై ఎస్ఎన్ఆర్.
Long live, long live, long live, long live, long live, long live. K C R గారి నాయకత్వం, కె.సి.ఆర్ గారి నాయకత్వం, కె.సి.ఆర్ గారి నాయకత్వం. Long live.
నా పేరు వాకిటి శ్రీధర్, వనపర్తి జిల్లా భారత రాష్ట్ర సమితి అధికార ప్రతినిధి. ఈరోజు తెలంగాణ బాపూజీ మాన్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు కె.సి.ఆర్ గారి డెబ్బై ఒక్క జన్మదినం సందర్భంగా నిరంజన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వనపర్తి రాజప్రసాదం పాలిటెక్నిక్ కళాశాల ఆవరణలో చెట్లు నాటే కార్యక్రమాన్ని తీసుకున్నాం. అంతకుముందు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బెడ్లు, పండ్లు, పాలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా అనేక సామాజిక కార్యక్రమాల్లో ఈరోజు కె.సి.ఆర్ బాబు గారి పేరు మీద చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా పాలిటెక్నిక్ కళాశాలలో నిన్న మొన్న నాటిన చెట్లే కాకుండా ఈ రోజు డెబ్బై ఒక్క చెట్లను ఇక్కడ నాటడం జరిగింది. డెబ్బై ఒక్క సంవత్సరం జన్మదినం సందర్భంగా వారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, కె.సి.ఆర్ గారు కలలుగన్న బంగారు తెలంగాణ పది సంవత్సరాల్లోనే సాధించి తెలంగాణ రాష్ట్రాన్ని అన్నపూర్ణగా అన్ని రంగాల్లో అన్ని సంక్షేమ పథకాలను అందించిన ఘనత మన కె.సి.ఆర్ గారిది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలలు కాకముందే ప్రజల చేత ఘోరమైనటువంటి చీదరింపులు, చోటు చేసుకున్నాయి. ప్రజలపైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన వస్తుంది. మళ్లీ ఈ తెలంగాణ రాష్ట్రానికి కె.సి.ఆర్ గారే శరణ్యమనే ఇది యావత్ ప్రజానీకంలో వెల్లువెత్తినటువంటి ఈ సందర్భంలో డెబ్బై ఒక్క సంవత్సరం జన్మదిన వేడుకలు జరుపుకుని ఆయన రానున్న కాలంలో ఆయురారోగ్యాలతో ఉండి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలని, బంగారు తెలంగాణ దిశగా తీసుకెళ్లేందుకు మళ్లీ ఆయన అధికారంకి రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
మన పూజ్య బాపూజీ, తెలంగాణ బాపూజీ కె.సి.ఆర్ డెబ్బై ఒకటవ జయంతి సందర్భంగా ఆయన ఆరోగ్యం బాగుండాలి, మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ప్రజలను సుభిక్షంగా పాలించాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆయన పేరు మీద ఇక్కడ పండ్లు, బ్రెడ్లు పంచడం జరిగింది. మరి చూస్తూనే ఉన్నాం, పద్నాలుగు పదమూడు నెలల కాలంలోనే తెలంగాణ రాష్ట్రం ఎంత భయంకరంగా మారిపోయిందో. మరి మళ్ళీ రైతులు కానీ సంక్షేమ పథకాలు బాగుండాలంటే తిరిగి కె.సి.ఆర్ గారే రావాలి, మళ్ళీ ఆయన పాలనే ఉంటే బాగుంటుందని చెప్పేసి ప్రజలు ఏకపక్షంగా కోరుకుంటారు. మరి అదేవిధంగా రాబోయే కాలంలో కె.సి.ఆర్ నాయకత్వాన ఇంకా మరింత బలం పనిచేస్తాం. లోకాల మా మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారి నాయకత్వాన మరి కే బీఆర్ఎస్ పార్టీని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లి మరి ఏదైతే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుందో దాన్ని అడ్డు అడ్డుకునే విధంగా మరి మేము ఎంత ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ కె.సి.ఆర్ గారు పచ్చగా పది కాలాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
రాష్ట్ర ఉద్యమ రథసారథి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై ఏడవ బర్త్డే సందర్భంగా వనపర్తి పట్టణ పార్టీ ఆధ్వర్యంలో పట్టణాధ్యక్షులు రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ పాలిటెక్నికల్ రాజారామేశ్వరరావు ప్యాలెస్లో మరి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. మరి పెద్దలు కె.సి.ఆర్ గారు ఈ రాష్ట్రం విముక్తి కోసం పద్నాలుగేళ్లు సుదీర్ఘంగా పోరాటం చేసి మరి ఆంధ్ర పెత్తనాన్ని ఈ తెలంగాణ ప్రాంతంపై విముక్తి చేసి మరి ఈ ప్రాంతాన్ని పదేళ్లు పరిపాలించి సుభిక్షంగా పచ్చని తెలంగాణగా మార్చి మరి రైతాంగానికి ఎంతో మేలు చేసి రైతు బీమా, ఉచిత కరెంటు, మరి ఉచి అన్ని రకాల సౌకర్యాలను కల్పించి మరి ఎడారిగా ఉన్న తెలంగాణను పచ్చని తెలంగాణగా మార్చినటువంటి బాపూజీ కె.సి.ఆర్ గారు మరి ఆయన చేసినటువంటి అభివృద్ధిలో ఇవాళ తెలంగాణ భారతదేశంలోనే ఒక దిక్కుసూచిగా మారింది. ఎక్కడికి వెళ్ళినా కూడా తెలంగాణ ఇంత షార్ట్ పీరియడ్లో కూడా అభివృద్ధి జరగడం చాలా గొప్పదనం అని చెప్పడం జరిగింది. మరి దేశానికే ఆదర్శంగా నిలిచినటువంటి తెలంగాణని మరి మొన్న జరిగిన ఎన్నికల్లో ఏదో ప్రజలు మార్పు కోరుకొని మరి ఒక నాయకుడిని తీసుకొస్తే మరి ఎగిరెగిరి తంతున్నాడు ఆయన. ఇవాళ మరి రైతులకు ఈ రోజు వరకు కూడా రైతు బంధు ఇవ్వలేదు, మరి ఉచిత కరెంట్ లేదు. వాళ్ళు చెప్పిన ఫోర్ ట్వంటీ హామీల ద్వారా తెలంగాణ ప్రజలందరూ కుదేలైనరు కనుక మళ్ళీ కేసీఆరే కావాలి, కేసీఆరే రావాలని తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటున్న సందర్భంగా ఇవాళ ఆయన పుట్టినరోజు జరుపుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా మరి ఉదయం మన సివిల్ హాస్పిటల్లో పండ్లు పాలు రోగులకు పంచడం జరిగింది. ఇప్పుడు లక్ష బిల్వార్చన పే వృక్షార్చన పేరు మీద పాలిటెక్నిక్ గ్రౌండ్ మైదానంలో మొత్తం కూడా చెట్లు నాటడానికి మా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, యువ నాయకులు, మరి మహిళా సోదరులు వాళ్ళందరూ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. మరొక్కసారి తెలంగాణ బాబూజీ కె.సి.ఆర్ గారికి వనపర్తి జిల్లా తరఫున మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై కె.సి.ఆర్.